ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం రాజకీయాల్లో ఎంత దిగజారుడుతనం టైప్ ఈ రోజున ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రవర్తిస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నాయకుడు అంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే అతను చేసే చేష్టలకి వాళ్ళంతా వాళ్ళ యొక్క అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వారిని ఫాలో అవుతూ ఉంటారు. ఇలాంటివన్నీ దృష్టిలో ఆయన ఉండి కూడా రెచ్చగొట్టే టైపు ఈ రోజున ఇచ్చేస్తా ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
చెక్క ఇది
ఎందుకంటే మొన్న మనం చూసాం, పల్నాడులో ఆయన పర్యటన సందర్భంగా తన కార్యకర్త పెద్ద ఆయన, మనం విజువల్స్లో కూడా చూస్తా ఉన్నాం, ఒక్కసారి ఆయన కారు కింద పడినా కూడా పట్టించుకోకుండా ఒక ఉన్మాదం టైప్లో ఆయన అందరికీ దండాలు పెట్టుకొని నవ్వుకుంటూ పక్కన పడేసి వెళ్ళిపోయిన పరిస్థితి.
చెక్క బుక్క చెక్ బుక్ ఉంది.
కానీ మనం మానవతా దృక్పథం ఎవరికైనా మన తోటి వారికి ఎక్కడ రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒక యాక్సిడెంట్ అయితే మనం ఆగి కనీసం వాళ్ళని ఒక వన్ నాట్ ఎయిట్కో దేనికో మనం చెప్పేసి దగ్గరుండి అవసరమైతే మన వెహికల్స్లోనే ఎక్కించుకొని తీసుకునే పరిస్థితి, వాళ్ళని ట్రీట్మెంట్ చేసే పరిస్థితి. కానీ వీళ్ళు పక్కన పడేసి వెళ్ళిపోయిన పరిస్థితి. అదేమంటే మా కార్యకర్త మా కార్యకర్తగా అనే టైప్లో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన బయటకు వస్తే ఎంతమంది బయటకు వస్తారు అభిమానులు, వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఎటువంటి నా వల్ల ఏ ఇబ్బంది కలగకూడదని చెప్పి ప్రతి కార్యకర్తకి అండగా ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఐదు లక్షల రూపాయలు వాళ్ళని ఆదుకునే విధంగా చేసిన పరిస్థితి ఈ రోజున. కానీ ఏ అధికారం అనుభవించకముందే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేశారు. కానీ ఈ రోజు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రోజున మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఏం సందేశం ఇస్తామని మీరు ప్రజలు అదేమంటే రప్ప రప్ప అని చెప్పి ఏమైంది మాట్లాడితే అనే సందేశాలు మాట్లాడుతున్నారు. ఒక చోట అయితే పెద్ద పెద్ద బ్యానర్లు నరుకుతాం చంపుతాం అని. మొన్నటికి మొన్న మీ యొక్క ఐదు సంవత్సరాల పరిపాలనలో మాదక ద్రవ్యాలు, గంజాయి ఎంత విచ్చలవిడిగా అయిపోయిందో మనం చూసినాం. యువతంతా పెడదోవను పట్టిపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ పరిపాలనలో యువత చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్నది. మేము ఎలక్షన్లో కూడా ఒకటే చెప్పాము హామీల్లో, గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలి అని చెప్పి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా మంగళగిరి ఎమ్మెల్యే యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు కానీ ఎలక్షన్ ముందుల పదే పదే చెప్పారు. యువత యొక్క తల్లిదండ్రులకి వాళ్ళ వాళ్ళందరికీ కూడా మాట ఇచ్చారు. కానీ అలాంటిది ఆ దాన్ని ఉక్కు ఉప్పు ఉక్కుపాదం మోపే విధంగా తెనాలిలో ఎంత గంజాయి విచ్చలవిడిగా వాళ్ళు చేస్తా ఉంటే వాళ్ళని అంటే దాని మీద తీసుకున్న చర్యలకి ఆ గంజాయి బ్యాచ్కి వాళ్ళ అండగా మీరు వెళ్ళి మళ్ళీ పరామర్శించడం అసలు ఏంది ఇది? అదే మీరు సత్తెనపల్లి జిల్లా పల్నాడు జిల్లాలో మీ కార్యకర్త బెట్టింగులు యాప్కి బలై బెట్టింగులు మీరు గెలుస్తారని చెప్పి బెట్టింగులు పడి మోసపోయి మీరు ఓడిపోయిన సందర్భంలో బెట్టింగ్లో ఓడిపోయిన సందర్భంగా అతను ఆత్మహత్య చేసుకుంటే అతను ఒక విగ్రహం ఏర్పాటు చేయటం, దాన్ని మీరు ఓపెన్ చేయడానికి వెళ్తాం.
ఇవన్నీ అంటే ఏమని సందేశం ఇస్తా ఉన్నారు అనేది మాకైతే అర్థం కావట్లేదు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం, నిన్న కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ కూటమి ప్రభుత్వం ఒక ఆ బాధ్యతమైన బాధ్యతకి మేము కట్టుబడి ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, పోలవరం అభివృద్ధికి, అలాగే విశాఖపట్నం అభివృద్ధికి, అలాగే కర్నూలు కానీ అనంత నలుమూలల ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసి, అలాగే ఇక్కడ రాజధానిని అభివృద్ధి చేసి యువతని ఒక మంచి భవిష్యత్తుతో తీర్చిదిద్దడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆ లిక్కర్లో కానీ, అలాగే శాండ్ ఇష్యూస్ కానీ, అలాగే రాజధాని కొలబడిచిన విధానం కానీ మనం చూసాం. ఇవన్నీ చూసి ఇది ప్రజల యొక్క విధంగా విజయంగా ఆ రోజున కూటమి ప్రభుత్వానికి నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఆ రోజున మీరు ప్రజలంతా ఆశీర్వదించి ఇచ్చిన ప్రభుత్వం ఇది. చాలా బాధ్యతగా మెలుగుతాం, చాలా బాధ్యత మా మీద ఉంది. నిన్ననే మా సంవత్సరం సందర్భంగా సుపరిపాలనకి సంవత్సరం అని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన దాదాపు రెండు గంటల సేపు అసలు మనం విజనరీ, మనం ఏం చేయబోతున్నాం, ఈ సంవత్సరం ఎంత చేసాం, రేపు ఇంకా రాబోయే రోజుల్లో మనం నాలుగు సంవత్సరాలు ఎలా చేయాలి, మన జీడిపిని ఎలా అభివృద్ధి చేయాలి అనే ఒక నిజంగా చాలా వివరంగా ఆయన చెప్పారు. ఇవన్నీ మేము అంటే ఒక బాధ్యత, లా అండ్ ఆర్డర్ కానీ, అలాగే రెవెన్యూస్ కానీ, అలాగే న్యాయబద్ధంగా కానీ అన్ని రకాలుగా మేము కట్టుబడి ఉన్నాం. దయచేసి మేము ఒకటే చెప్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, మేము ఎంత బాధ్యతగా ఈ రోజున పదవిలో ఉన్నామో మీరు కూడా అంతే బాధ్యతగా ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. ప్రజలకి ఏం జరిగినా కానీ మనం సమాధానం చెప్పుకోవాలి. ఆ ప్రజల్ని తప్పుదోవ పట్టించే పరిస్థితి రాకూడదు. ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే ఒక భవిష్యత్తు తరం వెనకబడిపోయి ఉంది. దాన్ని మనం ఎలా బయటికి తీసుకురావాలి అని చెప్పి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారు కానీ నిరంతరం ఇరవై నాలుగు గంటలు దాని మీద పాటుపడతా ఉన్నారు. ఇవి దీంట్లో మీకు నిజంగా బాధ్యత ఉంటే మీరు కూడా పాల్పంచుకోండి. గత ఐదు సంవత్సరాల్లో ఎట్లా పరిపాలన చేశారో చూశారు, కానీ ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీరు ఒక విచక్షణ కలిగిన నాయకుడిగా, ఒక ప్రతిపక్ష గౌరవం హోదాగా, ఒక ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కాకుండా ఈ ప్రభుత్వ డెవలప్మెంట్లో భాగస్వామ్యం ఉండి. ఇప్పుడు ప్రభుత్వం అంటే పార్టీకి చెందింది కాదు, ప్రభుత్వం అంటే ప్రజలది. ఆ ప్రజల యొక్క ప్రభుత్వానికి మీరు కూడా భాగస్వామ్యం, మీ యొక్క సలహాలు ఇవ్వండి. అంతే తప్పితే ప్రజలను రెచ్చగొట్టి, ఇక్కడ మొన్న కూడా ఒక వీడియో చేసాం, వెనకాల పెద్ద బ్యానర్ వేసి మీ జగన్మోహన్ రెడ్డి మీ బ్యానర్ వేసి ఒక పొట్టేల్ని విచక్షణ అంటే చంపే అంటే నరికేసి ఆ బ్లడ్ ని విచ్చలవిడిగా చేయడం అంటే ఈ ఎలా సూచిస్తా ఉన్నాయంటే చాలా దారుణం. అవన్నీ చూస్తుంటే, వీడియోస్ చూస్తూ ఉంటే చాలా ఇది ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం మనం, ఒక రాక్షస క్రియగా అనుభవ అనిపిస్తా ఉంది. దయచేసి ఇవన్నీ ఆపుకొని మీ బాధ్యతగా మెలగమని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను.